తన 8వ ఏట ఎస్ఎస్సి పూర్తి చేసుకుని, అదే 10వ ఏట తన ఇంటర్మీడియట్ పూర్తి చేసి భారతదేశంలో అతి పిన్న వయసులోనే గ్రాడ్యుయేట్ పూర్తి చేసినటువంటి నైనా జస్వాల్ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. అసలు మేడం, ఇలాంటి విజయాలు సాధించడానికి కారణాలు ఏంటి? ఈరోజు మన NSR ఇంటర్నేషనల్ స్కూల్ యొక్క యాన్యువల్ డే ఫంక్షన్కి వారు రావడం జరిగింది. వారి గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, ఈరోజు మీరు NSR ఇంటర్నేషనల్ స్కూల్ యాన్యువల్ డేకి రావడం చాలా సంతోషకరంగా ఉంది మేడం. ఇది ఈ విధంగా NSR స్కూల్ యొక్క వాతావరణం ఏ విధంగా ఉంది, పిల్లల పర్ఫార్మెన్స్ ఏ విధంగా అనిపించింది మీకు?
మనం చూస్తే ప్రతి ఒక్క ఫీల్డ్‌లో అంటే ఎడ్యుకేషనే గానీ, స్పోర్ట్సే కానీ, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీసే కానీ NSR స్కూల్‌లో చాలా బాగా జరుగుతున్నాయి. ఎందుకంటే ఇందాక ఈ యాన్యువల్ డే సెలబ్రేషన్స్‌లో మనం యాన్యువల్ రిపోర్ట్ కూడా విన్నాము. సో, అది ఏ ఫీల్డ్‌లో అయినా కానీ పిల్లలు చాలా బాగా చేస్తున్నారు. And I congratulate the entire team and I wish them very best of luck for the future అండి.
అతి పిన్న వయసులో మీరు ఇన్ని విజయాలు ఏ విధంగా సాధించగలిగారు? మా warangal పీపుల్కి మీరు ఏ విధమైన సలహాలు ఇవ్వబోతున్నారు?
అంటే నేను అచీవ్ చేసింది ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయొచ్చు. కానీ పేరెంట్స్ సపోర్ట్ ఉంటే, టీచర్స్ గైడెన్స్ ఉంటే 100% అందరి పిల్లలు కూడా నాలాగా ఇంకా మా తమ్ముడు అగస్త్యలాగా కావచ్చు. అండ్ అందరి పిల్లలకి అండ్ స్టూడెంట్స్‌కి స్పెషల్లీ నేను చెప్పేదేంటంటే లైఫ్‌లో మనము పేదరికం, వైఫల్యం లాంటి పదాలు అడ్రస్ లేకుండా పోవాలి. అలాంటి కృషి మనం చేయాలి. అండ్ అదే కాకుండా కష్టపడి కాకుండా ఇష్టపడి చేస్తే మనం లైఫ్‌లో ఏదైనా సాధించగలము అండి.
Thank you madam, thank you very much. ఇది నైనా జస్వాల్ గారు చెప్తున్న విషయం. అతి చిన్న వయసులోనే తాము అనేక విజయాలు సాధించాము, కాకపోతే దీనికి పిల్లలు కూడా కృషి చేయాలంటూ నైనా జస్వాల్ గారు తెలుపుతున్నారు.